హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ ఆకుకూర తెల్ల గలిజేరు. దీనికి మరొక పేరు పునర్నవ అని. ఈ ఆకుకూర తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా చూస్తుందంట. తర్వాత బ్లడ్ క్యాన్సర్ కూడా రాకుండా నిరోధిస్తుందంట. తెల్ల గలిజేరు కూర ఇది. తర్వాత క్యాన్సర్ సమస్యనే కాకుండా షుగర్ కూడా కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుందంట. శాస్త్రవేత్తలు చాలా పరిశోధనలు చేసి ఈ ఆకు తింటే చాలా మంచిదని చెప్పారంట. ఇది మా తోటలో వర్షం వచ్చింది కదా, విపరీతంగా వస్తుంది. వర్షం వచ్చిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఈ ఆకుకూర తినడం చాలా మంచిదంట. మేము మాత్రం ఎప్పుడు ఈ ఆకుకూర వండుకొని తినలేదు. మా వారు నా మీద కొత్త ప్రయోగాలు చేయకే అంటాడు. కానీ మా పక్కన ఆంటీ వాళ్ళు తింటారు ఈ కూరని. ఎప్పుడు వాళ్ళకే ఇస్తాను. ఈ తెల్ల గలిజేరు కానీ, ఎర్ర గలిజేరు కానీ, కొండపిండి ఆకు కానీ పక్కన ఆంటీ వాళ్ళు తింటారు. వాళ్ళకే తెంపిచ్చేస్తాను ఎప్పుడు. నేనైతే ఎప్పుడు వండలేదు. మన తోటలో వస్తుంది కదా, తినే వాళ్ళకి ఇచ్చేద్దామని ఎప్పుడు ఇస్తాను. ఇది తింటే చాలా మంచిదంట. ఎండబెట్టుకొని పొడి చేసుకొని డికాషన్ లాగా తాగొచ్చంట. టమాటా వేసి వండుకోవచ్చు, పప్పులో వండుకోవచ్చు, అన్ని విధాలుగా వాడవచ్చు దీన్ని. ఎలా వాడినా కానీ మనకి మంచిదే. ఈ విధంగా తోట మొత్తం వచ్చేసింది. తోటలో ఎక్కడ చూసినా తెల్ల గలిజేరాకు, ఎర్ర గలిజేరాకు మనకు దర్శనమిస్తుంటాయి. సీజన్ ఇది. వర్షం వచ్చిందని ఇది కూడా వచ్చేసింది. ఇది ఇది చిన్నపిల్లలు తింటారో లేదో తెలియదు, పెద్దవాళ్ళు అయితే తింటారు. ఇక్కడ ఆంటీ వాళ్ళు అయితే అన్ని కూరలు తింటారు వాళ్ళు. అందుకే దూసరి తీగ అని కూడా దొరుకుతుందంట. ఇంతకుముందు మనం షిప్పి అల్లుకునేదంట మన పెద్దలు గంజి వార్చడానికి. ఆ కూర కూడా తింటారు ఆంటీ వాళ్ళు. అందుకని మన తోటలో ఉన్న ఈ గల్జేరు మొక్కలు, కొండపిండాకు, అప్పుడప్పుడు తోటకూర, గోంగూర, మన తోటలో పండిన కొన్ని రకాల కూరగాయలు కూడా ఆంటీ వాళ్ళకి ఇచ్చేస్తుంటాను. వాళ్ళు తింటారు.
ఓకే ఫ్రెండ్స్, తెల్ల గలిజేరు వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయంట ఎర్ర గలిజేరు కంటే. అందుకని రెండు కూరలు తినొచ్చంట, కాకపోతే తెల్ల గలిజేరుకే ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయంట. ఈ గల్జేరు ఆకులని తీసుకోవడం వల్ల తాగ తాగడం వల్ల లివర్ ఖరాబ్ అయిన వాళ్ళకు కూడా లివర్ వాళ్ళ లివర్ బాగా అవుతుందంట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట ఈ తెల్ల గల్జేరు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. Okay friends, bye.